సామ కూడు, జొన్న కూడు, గంటె కూడు, కుర్ర కూడు.
హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Tribal Mirror. Friends, ఈరోజు మనమైతే maredumilli కి మారుమూల అటవీ ప్రాంతంలో ఉన్న ఒక కొండరెడ్ల గిరిజన గ్రామం కెచ్చలవాడకి చేరుకున్నాము అండి. సాధారణంగా మీరందరూ కూడా చాలా రకాల పప్పు దినుసులను చూసి ఉంటారు, తినే ఉంటారు. కానీ ఇలాంటి అటవీ ప్రాంతంలో ఉండేటువంటి ఆదివాసీలు కొన్ని రకాల అరుదైన ఆ కొండపప్పులను పండిస్తూ ఉంటారండి. దాంట్లో ఒక రకం పప్పుని ఈరోజు మనం చూడబోతూ ఉన్నాం అన్నమాట. ఇది పొయ్యి మీద ఎత్తేటప్పుడు తెల్లటి రంగులోనే ఉంది అండి. కానీ ఉడికిన తర్వాత ఎరుపు నలుపు రంగులోకి మారిపోయింది. సో అలాంటి ఒక అరుదైన కొండపప్పుని సహజమైనటువంటి పద్ధతిలో ఆ ప్రకృతి పరంగా వండినటువంటి ఈ వంటని మనం ఈరోజు చూసేద్దాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో అయితే చాలా బాగుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి.
నేను గుర్తున్నా, నా ముందు వచ్చాను ఒకసారి.
వత్తివగానే ఇంకా మాకు గుర్తు లేదు కదా నాకంతే.
ఆ చాలా కాలం అయిపోయిందిలే, రెండు సంవత్సరాల్లాగా.
మరి అడ్డమడ్డం చూడకూడదు. రమ్మ రమ్మ
చూస్తున్నారు కదా అండి, పెద్దమ్మ వాళ్ళ ఇల్లు అయితే మాత్రం చక్కగా దట్టమైన అడవికి ఆనుకుని ఉంది. అంటే ఊర్లోనే ఊర్లోనే కాస్త చివరిగా ఉందన్నమాట ఇల్లు అయితే. బాగా అనిపిస్తా ఉంది చూడడానికి, ఇల్లు బ్యూటిఫుల్గా అనిపిస్తా ఉంది.
ఏ ఎన్ని పిక్కలు దొరికినాయి చిట్టి తల్లి మీకు?
లేదు పట్టు పట్టు
అదేంటి పచ్చి పిక్కలు కోసేసారేటి?
ఆంతు
కూర చేసుకుంటున్నారా?
పెద్దది
పెద్దమ్మ దీంతో ఎలా పెడతారు పెద్దమ్మ? ఇది పోయిందా? పనిచేస్తుందా? పనిచేయదు ఇది? ఈ గుమ్మిలం పనిచేస్తుందా? ఇది
పెద్దది.
పొట్టిగుంది మరి, ఇదెందుకు ఇది? అదెందుకు అది పనిచేస్తుంది అది?
అది డంగు
మరి పడదామా ఇప్పుడు?
అలాగా పెద్దది, ఇవి పెద్దలు అవి.
ఏది? ఓహో, పెద్ద గుమిలాలు ఉన్నాయి ఇక్కడ. Wow, super super. ఇగో ఏదో పెద్ద పెద్దగా ఉన్నాయి గుమిలాలు.
అది
ఓహో, ఇది కదా అది దాంట్లోది ఇలా పెట్టేది.
ఇలాగా ఇలాగా దీనికి తిరు
ఓకే ఓకే ఓకే, అర్థమైంది. ఇదిగో ఇలా పెట్టేది అన్నమాట.
అక్కడికి పెట్టడానికి అది అలా పెట్టి ఇది కంగన కట్టి మరి చేపలకు వేసుకుంటావు.
దీనికి లేదు. బాగుంటాయి కదా, పడతాయి బాగానే.
పడుతూ జాజిగులు పడుతూ ఎరకాలు పడుతూ
ఆహా, అబ్బో
మలుగులు ఉన్నక్కడంటే మలుగులు కూడా పడుతుంది.
పడతి అబ్బో. చెల్లి ఇదేంటమ్మా రా దీనికి చుట్టూ మరించారు?
జిగురు, పనస జిగురు.
పడస జిగురా? దేనికి వాడతారు?
దేనికని మంచిగా పిట్టలా.
పిట్టలకా? దీంతో ఎలా పడతారు?
అది ఒక కర్రలో చుట్టేసి పిట్టలు దిగే చోటు కాడ పెట్టితే
పిట్టలు వాళ్తం దగ్గర పెడితే అంటుకుంటాయనా?
అంటుకుంటాయి.
అంటుకుని దొరుకుతాయి. ఎప్పుడైనా పట్టుకున్నారా అలాగా?
పట్టాము
పట్టారా? ఏం పిట్టలు పడతాయండి?
పిక్కోడు కానీ.
పిక్కోలు పిట్టలు. పిక్కోడు పిట్టలు పడతాయా?
ఈ ఇంటి వెనకాల అడవిలా ఉంది కదా, ఏమన్నా మరి అడవి జంతువులు అటు ఎప్పుడైనా ఇంటి దగ్గరకు వచ్చినాయండి? వస్తాయంటారా?
రావండి కాదు, ఇలాంటి పాములు ఇలాంటి కొద్దిగా ఇబ్బంది.
రావా? పాములు లాంటివి.
మీరు ఎక్కడో చూసిన గుర్తు గుర్తుంది. ఇంత పోతే వాడు వదిలేసి వస్తాను కదా బిల్డింగ్ ఉంది.
ఇదిగో ఇంత పప్పు కోసో. మొత్తానికి చే చేతులకి ఆ చీడి జీడి అంటుకుంటే ఆ పొరల్లాగా ఊడుతాయి. జనరల్గా చాలామంది ఆ పొరలు ఊడుతాయి కాబట్టి పొక్కుతుంది కాబట్టి ఎవరు చేయడానికి ఇష్టపడరు. కానీ ఈ అమ్మ మాత్రం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోకుండా చేతికి కనీసం నూనె కూడా రాసుకోకుండా పొక్కితే పొక్కనులే పొక్కవని చెప్పేసి మొత్తానికి డైరెక్ట్గా అయితే ఆ పిక్కల్ని ఒలుస్తూ ఉన్నారన్నమాట.
ఇలా తీసి మరి బూడిద రాసుకోడా.
లాస్ట్ అయిపోయిన తర్వాత బూడిదతో రుద్దుకుంటావా? ఆహా, సరే సరే. ఏంటి చెల్లి బుట్టలో
పప్పులండి,
ఏం పప్పులు ఏవి చూపించండి ఒకసారి.
అలసందలండి,
అలసందలు. వావ్, నల్లగా ఉన్నాయి, నల్ల అలసందలు అంటారా వీటిని?
నల్ల అలసందలు అంటారండి.
ఆహా, ఇవి మీరు పండించుకున్న నేనా చెల్లి, కొనుక్కున్నారా?
పండించుకున్నానండి.
పండించుకున్నాయే. ఆహా, ఎన్ని ఎన్నాయని అలసందలు ఉన్నాయి ఇంకా?
లేవండి, విత్తనాలకి ఏరుకున్నామండి.
లేవా? విత్తనాలు కొన్ని ఉంచుకున్నారా? అలసందలు ఇప్పుడు ఏం చేస్తారమ్మా అలసందలతో?
అలసందలు తప్పి వేసి కూర వండుకుంటామండి.
కూర చేసుకుంటారు అలసందల కూర.
అవునండి.
ఇలాంటి కొంచెం అడవి జాతికి చెందినటువంటి పప్పులు లాంటివి అనమాట. ఇలాంటి పప్పు దినుసులు కొంచెం సిటీల్లో తక్కువగా దొరుకుతూ ఉంటాయి. చాలామంది వీటి మీద దృష్టి పెట్టరు. ఎంతకి కూడా పసరపప్పు, కందిపప్పు, పచ్చెనపప్పు వాటినే తింటూ ఉంటారు కానీ ఇలాంటి వాటి మీద దృష్టి పెట్టరు అనమాట. కానీ మీరు మీలాంటి ప్రాంతాల్లో మాత్రం వస్తేనే ఇలాంటివి కనిపిస్తుంటాయి. ఇప్పుడు ఏం చేస్తారు అవి?
వేసేస్తాము, వేపేసి
వేపాలా? సరే అమ్మ, వేపండి వేపండి. బాగా ఈ పెంకు పండాలన్నమాట. బాగా ఆ పండుతుంది పండుతుంది. బాగా పండిన తర్వాత అప్పుడు దాంట్లో పప్పు లేపాలి. పెంక మాత్రం భలే ఉంది చెల్లి. ఇలాగా కొనుక్కొని దాచుకుంటారు కదమ్మా పప్పులు గట్ట, పప్పులు గట్ట వేపడానికి.
దాచుకుంటామండి. వేపడానికి పప్పులు సామాన్లు పోటు కొత్త సామాన్లు అవంతా వేపుకోవడానికి దాచుకుంటామండి.
ఆహా, పగిలిపోయింది. ఎప్పుడు కొన్నందో పెంక,
ఎప్పేది ఎప్పేదో
చాలా రోజులు అయిపోతుందేమో. ఏ ఊర్లో దొరుకుతాయి చెల్లి ఇలాంటి పెంకలు?
మాన్మల్లో దొరుకుతాయి, కొనుక్కుంటామండి.
maredumilli సంతలో కొనుక్కుంటారా? ఎంత ఉంటాయి రేటు?
రెండు వందలు ఉంటాయండి.
రెండు వందలు. అబ్బో, రేటు కూడా కొంచెం ఎక్కువలాగే అనిపిస్తా ఉంది.
ఎక్కువ
ఇంకొకసారి కొనుక్కుంటే అస్తమాట కొనర్లే. ఇంకా
కొనమండి.
పెడకత్తితో వేపుతున్నారా? <laughs> కాదు, వేపుకోవడానికి ఒక ఇంత పుల్ల చేసుకుంటారు కదా చెల్లి.
పుల్ల చేనుల దిక్కందండి.
అబ్బా, అక్కడ వదిలేసారా? చేలో మకన్లో వదిలేసారా? ఇలా అడవికి ఆనుకొని ఇల్లులు కట్టుకుంటే చక్కగా రకరకాల పక్షుల శబ్దాలు, కూతలు వాటిని చక్కగా వింటూ ఆస్వాదిస్తూ ఉండొచ్చు అన్నమాట. మంచి బ్యూటిఫుల్గా అనిపిస్తూ ఉంటాయి. ఇలా బాగా వేపటం వల్ల విసిరినప్పుడు మంచిగా బద్ద విడుతుంది.
బద్ద వీడుతుంది.
పప్పులు అయితే వేగిపోయినాయండి. ఇప్పుడు తిరగల్లో పెట్టి వీటిని విసరాలన్నమాట. చెల్లి వేడివేడిగా ఈ పప్పుని విసురుతూ ఉంటే కమ్మటి వాసన వస్తుందమ్మా, బాగా అనిపిస్తుంది. అలా తేల్చుకోవాలి.
అజంతాలు కొండ వారు తింటున్నారట. మరి బాగా పట్ట
కందుల కందుల లేకాయి
మరి మళ్ళా వర్షం వచ్చి
చక్కగా బద్దలైతే భలే పడతా ఉన్నాయి.
ఈ కొట్టూరి
లోపల ఇంకా కూడా
ఊడిపోయిందా లోపల కొట్టు? అయిపోయినాయిలే. ఏది ఊడిపోయింది మొత్తానికి.
తిప్పు, అవి తిప్పు, అవి
కొట్టే అలాగే మరి.
కిషోర్ సార్
ఎవరు
కిషోర్ సార్
నలిగిపోయింది కచ్చెల్లి? అబ్బా,
ఇదే గట్టి వచ్చినాక ఉన్నప్పుడంతా అమ్మకి
అదే పూర్వకాలం ఒక పెద్ద తలకాయ ఇలా చక్కగా ఆ వాళ్ళ కాలంలో చేసిన పనుల్ని ఇలా చూస్తూ ఉంటే ఎంత ఆనందం అనిపిస్తూ ఉంటుందో. పెద్దమ్మ, ఇప్పటికి ఇంకా చేస్తున్నావా ఇలాంటి పనులు? మానేసావా?
పనులా
ఆ ఇలాంటి పనులు చేస్తున్నావా ఇంకా? ఇసరడాలు చెరగడాలు చేస్తున్నావా?
చేస్తాననే
<laughs>
ఎక్కడ?
అటు చిన్నారు వారి దిక్కు
ఉహు.
నన్ను పోయి బుట్టగా.
శుభ్రం అయిపోయినాయా? చెరిగేస్తే పొట్టు మొత్తం పోయి ఇదిగో ఇలా చక్కగా శుభ్రంగా అవుతాయి. పక్కింటికి వెళ్ళి తిరగల్లో పప్పులు ఇసురుకొని వచ్చామండి ఇప్పుడే, చెల్లినో నేను అయితే. ఇప్పుడు పప్పు కూర వండుతారన్నమాట.
వేసవకాలం అయితే అక్కడ పెట్టుకోవాలి.
ఎందుకు?
ఇల్లువి.
ఈ పప్పు వండుతావా చెల్లి ఇప్పుడు?
ఇప్పుడు వండుతానండి.
ఆ పప్పు తర్వాత ఎప్పుడు వండుకుంటారు మళ్ళీ?
ఇల్లువి.
వండుకుంటాము.
సరిపోతుందిలే. ఎంతమంది ఉంటారు చెల్లి ఇంట్లో మీరు మొత్తం?
ఆరుగురు మంది.
ఆరుగురు. ఎస్ఆర్ మరిగిపోయింది. మరిగిపోయిన తర్వాత చక్కగా ఈ శుభ్రపరిచి కడుక్కున్న పప్పునైతే మాత్రం నీళ్ళలో వేస్తున్నారన్నమాట. బాగా ఉడకాలి కదా. ఆ దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే వీళ్ళు స్వయంగా పండించుకున్నటువంటి అలసంద పప్పు అన్నమాట. ఇవి చక్కగా కొండల్లో పండుతూ ఉంటాయి, వీళ్ళ చేలల్లో వేసుకుంటూ ఉంటారు. ఇంకా ఈ అలసందల పప్పులతో పాటు ఇంకా ఏమేం పప్పులు పండిస్తారమ్మా మీరు?
అలసందలండి, శ్రీరామ,
కందులు
శ్రీరామ చిక్కుళ్ళు అంటారు అవేనా? ఇంకా కందులు, కొండ కందులు.
కందులు,
ఆ పప్పులు, తిమిర్లు.
చివరే తిమ్మిర్లు, చిన్నలు,
మీరేమంటారు? తివెర్లు అంటారా? తిమ్ తివెర్లు అంటారు కదా.
చివర్లు, చివర్లు అంటాం.
సరే సరే, తివెర పప్పు. ఇవి వీటన్నింటినీ కూడా పండిస్తూ ఉంటారన్నమాట చక్కగా.
చివర పప్పు.
అదేంటి ఆ నీలం రంగులాగా వస్తుంది, గులాబీ గులాబీ రంగులా వస్తుంది, అలా వస్తుందా?
మరి అలాగే వస్తుందండి, అలాగే అలాగే వస్తుందండి.
ఉడికితే గులాబీ రంగులోకి మారుతుందా? అబ్బో,
నలుపు కలర్ వస్తుంది మొత్తం.
ఆహా, మొత్తం పప్పు అంతా లాస్ట్కి అలాగే అవుతుందా? అబ్బో, గులాబీ రంగు పప్పు, అలసంద పప్పు. నల్ల తివెర్లు, తెల్ల తివెర్లు అయితే అవ్వవలగా.
అలాగా.
ఆహా, అదే నల్ల తివెర్ల స్పెషల్ అది.
ఇప్పుడు అలసంద పప్పు అయితే పొయ్యి మీద ఎత్తి ఇలా పక్కనే దగ్గరలో రెండు చింత చెట్లు ఉంటే ఆ చింత చెట్ల దగ్గరికి వచ్చారండి చింత చిగురు కొయ్యడానికి. ఆ చింత చిగురు వేసుకుంటే చాలా బాగుంటుందంట. తెలుసు కదా మీ అందరికీ తెలిసిందే చింత చిగురు తినటం అనేది. అంటే ప్రకృతిలో సహజ సిద్ధంగా ఇలాంటి ఆకుకూరలు, పప్పు ధాన్యాలు వీటిని మాత్రమే తింటూ చక్కగా అడవి పక్షుల్లాగా ఉంటారన్నమాట మా అడవి బిడ్డలు. నీకు చక్కగా లేతగా ఉంది చెల్లి కూర, ఇదిగో కొయ్యండి. ఇది చింత చిగురు ఆరోగ్యానికి చాలా మంచిది చెల్లి.
చింత సిగురున
చింతపండు కంటే కూడా చింత చిగురు చాలా మంచిది అన్నమాట.
చింత సిగురున మునగ సిగురు
మునగ చిగురు, అవునవును బాగా చెప్పారు. చింత చిగురు మునగ చిగురు చాలా మంచిది.
చినుకు పోయిరాంచరా.
ఈ పిల్ల పేరు, ముద్దు పేరు ఏం పేరు చెల్లి?
సాటడం చింతన్మ సాటడం అండి. ప్రాంతంలోనంతే వసంత కుమార్ అండి.
వసంత కుమారి. రాతలో అయితే వసంత కుమారి. చాటడం అంటే
చిన్నకన్మ సాటమండి
చినుకు అని చాటుతారు. చాటడము అంటే పిలవడము అండి.
పిలవడానికి.
చినుకు అని పిలుస్తారంట. ఎంత బాగుందో చినుకు. అప్పుడే చక్కగా లేలేత ఆకు మీద పడ్డటువంటి తొలకరి చినుకులాగా ఎంత చక్కగా ఉందో చూడండి మా చినుకు. హలో చినుకు, ఇలాగ ఒక లుక్ అయ్యి. పేరైతే మాత్రం నాకు ఆ వసంత కుమారి అనే పేరు కంటే కూడా చినుకు అనే ఆ పేరు చాలా బాగుంది చెల్లి. అలా చినుకు అని పెట్టాలని ఎందుకు అనిపించింది చెల్లి మీకు? అలా ఎందుకు చాటుతున్నారు?
అలా ముద్దు పేరు పెట్టుకున్నామండి.
అలా సరదాగా పెట్టుకున్నారా? కానీ ఎంత బాగుంది తెలుసు అసలు, ఇప్పటి వరకు ఎవ్వరు పెట్టుకుని ఉండరు నిజంగా. చినుకు చినుకు చినుకు
పిలవడానికి పిలవ పిలవడానికి చిన్నకన్మ పెట్టుకున్నామండి.
పిలవడానికి చినుకు అని పెట్టుకున్నారు. ఎంత బాగుందో తెలుసా. వింటున్నారు కదా ఫ్రెండ్స్, నాకైతే చాలా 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 నచ్చింది అన్నమాట చినుకు అనే పిలుపు. చెల్లి పప్పు బాగా ఉడికితే ఇలాంటి నల్లటి రంగులోకి మారిపోద్దా?
మారిపోద్ది.
అంటే నల్లటి రంగు ఏం కాదులే కానీ ఇది బాగా చింతపిక్క రంగులోకి వచ్చేసిందే.
వచ్చింది.
తొక్క పొట్టు ఏమి లేదు, పొట్టు లేకపోయినా కూడా ఈ పప్పు ఈ రంగులోకి వస్తుంది అన్నమాట.
ఇదే వస్తుంది.
ఇప్పుడు ఉడికిందంటారా చెల్లి ఇది?
ఇంకా ఉడకలేదండి, వేస్తే ఉడుకుతామండి.
ఇంకా ఉడకలేదా? పర్వాలేదు, వేసేయొచ్చా ఉడకకుండానే? వేసేయండి.
లి లి లి.
నల్లగా, నలుపు కాదు అది, ఒక లావెండర్ కలర్ లాగా వచ్చింది. ఈ ఏంటిది కొండ చీపురు తీసుకొచ్చినట్టున్నారు. మీకుందండి కొండ చీపురు తోట?
పెద్దది లేదని మనం ఎక్కువ లేదు, ఒక ఇరవై కట్ట ముప్పై కట్ట వస్తుంది.
చీపురు పంట ఉందా మీకు? ఇరవై ముప్పై కట్టలు వస్తాయా? కొండ మీద వేసారండి.
కొండ మీదనే.
ఎక్కువ పెంచుకుంటే కొంచెం ఎక్కువ డబ్బులు వస్తాయి. పొయ్యిలో ఎత్తినప్పుడు తెల్లగా ఉండిన పప్పు ఉడకగా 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 లావెండర్ రంగులోకి, అంటే కాస్త నల్లటి నల్లటి రంగులోకి మారిపోతూ ఉందన్నమాట, ముదురు నీలం రంగులోకి
ఉడికిందండి ఇది.
ఉడికిపోయింది మెత్తగా. ఇప్పుడు చక్కగా చింతకూర కలుపుతూ ఉన్నారు పప్పులో. పప్పు బాగా ఉడికిన తర్వాతనే ఇలాంటి పులుపు పదార్థాలు, మామిడికాయ అయినా కానీ, చింతకూర అయినా కానీ, లేదా చింతపండు పులుసు అయినా కానీ ఆ బాగా ఉడికిన తర్వాత కలుపుకోవాలన్నమాట. వావ్, చూస్తున్నారు కదా, ఈ పప్పులోను అలాగే దాంట్లో కలిపిన చింతకూరలోను ఎన్ని రకాల పోషకాలు ఉంటాయి అనేది నాకంటే మీకే బాగా ఎక్కువగా తెలుస్తుంది. సో ఆ పోషకాల వాల్యూస్ మీకు ఏమైనా తెలిస్తే వాటిని కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నాకు మాత్రమే కాదు, నాతో పాటుగా ఆ పోషకాల గురించి తెలియని చాలామందిని మీరు ఎడ్యుకేట్ చేసిన వాళ్ళు అవుతారన్నమాట. మేము తినడానికైతే తినేస్తున్నాం కానీ వాటిలో ఏముంటాయి పోషకాలు అనే విషయం అయితే మాకు తెలీదు. సో అది తెల్లటి పప్పుని పొయ్యి మీద ఎత్తితే చక్కగా నల్లటి పప్పులాగా ఉడికింది చివరికి అదైతే.
సినుకు ఇలా జీడగుర తెచ్చుకోనరా తాళం పెట్టడానికి.
జీడగూర అంటే ఏంటి చెల్లి?
కరేపాకండి.
కరేపాకుని ఏమంటారు? జీడగూర.
జీడగుర్ర.
జీడగొర్ర <laughs> కొత్త పేరు తెలిసింది నాకైతే.
ఈ ఈ అడవి కరివేపాకునే జీడగూర అంటారా చినుకు? చింతకూర కూడా కలిగిపోయినట్టుంది కదా చెల్లి, మెత్తగా మగ్గిపోయింది, కలిగిపోయింది.
కలిగిపోయిందండి,
ఎంతసేపు పట్టదు చింతకూర మగ్గడానికి అయితే. పప్పు ఉడకడానికి కాసింత ఎక్కువ టైం పడుతుంది. ఏం వేస్తున్నారమ్మా?
ఉప్పు అండి,
ఉప్పు వేస్తున్నారా? తర్వాత అదేంటి?
కారం అండి.
మీరు నూరుకుంటారేమో కదా చెల్లి కారం?
కారం లేదండి, నూరుకుంటాం కానీ కంగారాకి కారం వేసుకుంటామండి.
సంతకారమేనా? సంతకారాలు తెచ్చేసుకుంటున్నారు ఈ మధ్య మీరు కూడా. గులాబీ రంగులోకి మారిపోయింది పప్పు అయితే చక్కగా. తెల్లటి పప్పును ఉడకబోతే ఎర్రటి పప్పులాగా అయింది. ఇప్పుడు తాలింపు పెడుతూ ఉన్నారు. పప్పుకు తాలింపు పెట్టుకుంటేనే మంచి రుచి వస్తుంది. అలా వెంటనే ఆ పొగ ఆవిరి బయటికి పోకుండా మూసేయాలి కదమ్మా.
మూసేయాలండి.
అప్పుడే ఆ పొగ అంతా ఇక్కడ చా సాంబార్కి పట్టి మంచి కమ్మటి వాసన వస్తుంది అనమాట. మంచి వాసన వస్తుంది చెల్లి. కొంచెం పోపు మాడినట్టుంది కదా.
కత్తి
మొత్తానికి పప్పు అయితే కోసేస్తారు. ఏది చెల్లి, ఎంత పప్పు అయింది? సాయంత్రానికి మంచి మసాలేసి వండుతావేమో కూర, మంచి బాగుంటుందిలే. పెద్దమ్మ ఓపిక పట్టు కోసేసావు పెద్దమ్మ, ఓపిక పట్టు కోసేసావు. నీకులాంటి పెద్దోళ్ళు ఇంటికాడ ఉన్నారంటే మన వాళ్ళకి పిల్లలకి అలాంటివి చేసి పెడతారు చక్కగా, అడవుల నుంచి అవి ఇవి తీసుకొని వచ్చి. ఇవి కావాలా మరి? ఎవరు తింటారు? ఇవి వద్దా? ఇవి వద్దా నాన్న మీకు? అమ్మో అమ్మో అమ్మో, ఇప్పుడు నవ్వొచ్చింది సంతోష్ రెడ్డికి.
తాగడానికి కూడా కాలువ నీళ్ళు పట్టుకెళ్తారు చెల్లి?
అక్కడికి పెట్టుకెళ్తామండి.
ఇక్కడియే ఊట నీరు తాగుతారా?
ఊట నీరు.
ఇక్కడ అయితే ఎవ్వరు అపరిశుభ్రం చెయ్యరు అని ఇక్కడికి పట్టుకెళ్తారమ్మా, అంతే కదా?
ఇంకా పెద్ద కాలువ కట్ట గత్తర గత్తర చేయడము.
పాడు చేస్తారు, బట్టలు గట్ట ఉతుకుతారు అక్కడే. కోట బియ్యమే చెల్లి ఆడించుకున్నాయన?
కోట బియ్యం అండి.
కోట. గులాబీ రంగులోకి వచ్చిందండి పప్పు. పెద్దమ్మా, ఈ అలసంద పప్పు చింతకూర ఎత్తే ఎలా ఉన్నది రుచి?
బాగున్నా.
బాగున్నదా?
బాగుండదా మరి?
బాగుంటదా? ఎప్పుడు తినేదానివే కదా.
మరి అన్ని ముందు పండించుకుంటేమో లేదో పప్పులు. ఇప్పుడు పొడుగు మెతుకులు కానీ అప్పుడు అంత చామకూడు,
సామకూడున ఈ పప్పు పులుసులే.
సమకూడు, కుర్రకూడు, జున్నకూడు.
చామకూడు, జొన్న కూడు, గంటె కూడు, కుర్ర కూడు.
మరి ఇప్పుడు ఆ కూళ్ళు ఎందుకు తింటలేదు మీరు?
ఇప్పుడు ఆ పంట లేదు కాబట్టి తింటానికి లే.
మరి మీరే కదా పండించుకోవాలి, ఎందుకు పండించుకో?
మరి పొడుగు మెతుకులు వత్తాకి.
ఆహా, ఇవి గవర్నమెంట్ వాడు ఇస్తున్నాడని ఇంకా అవి పండించడం మానేశారా? బాలే ఉంది పెద్దమ్మ, పండించుకోవాలి అవి కూడా. ఇవి ఒక నాలుగు రోజులు, అవి ఒక నాలుగు రోజులు తింటే చక్కగా.
అన్నాన్ని పొడుగు మెతుకులు అని అమాయకంగా పిలిచేటువంటి ఈ గిరిజనులు తిన్నటువంటి ఈ కొండపప్పు ఏదైనా సంతల్లో కనిపిస్తే ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేస్తారు కదా ఫ్రెండ్స్, ఒక్కసారైనా తినండి. సో ఫ్రెండ్స్, ఇది ఫైనల్గా వీడియో అయితే. మరి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you thank you for watching our channel.